సూత్రము దేవ, పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, దయగల తండ్రి, కృపగల దేవ, నీకే స్తుతులు స్తోత్రాలయ. ఈ సమయమందున నా తండ్రి ప్రభువా యేసయ్య, నీ కృపను మాకు దయచేసిన దేవా, నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ఈ సమయం అందునైనా యేసయ్య. అవును తండ్రి, ప్రతి ఒక్క బిడ్డ చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని దీవించండి. ఎవరైతే నాన్న తండ్రి ప్రభా ఈ దినము ప్రయాణాలు చేస్తున్నారో వారి యొక్క ప్రయాణ మార్గం అంతట్లో నీ కంచి నీ కాపుదల ఉంచండి ప్రభు. ఇది మొదలుకొని నిరంతరం రాకపోకల చుట్టూ కంచి కావలుంచినైనా యేసయ్య, నీకే స్తుతులు స్తోత్రాలు. పరిశుద్ధాత్ముడా, నీకే స్తుతులు స్తోత్రాలు. ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయ యేసయ్య. ఎవరైతే బలహీనతల చేత బాధపడుతున్నారో పూర్తి స్వస్థతను, సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి ముట్టి స్వస్థపరచమని అడుగుచున్నాను తండ్రి యేసయ్య. రక్షణ లేని వారికి నీ అమూల్యమైన రక్షణ దయచేసయ్య. రక్షింపబడిన వారిని మరింతగా ఆత్మీయ స్థితిలో బలపరిచేసయ్య. చదువుకున్న బిడ్డలు నన్ను మంచి జ్ఞాన వివేచన శక్తిని దయచేయండి. వారి యొక్క చదువుల్లో, రాకపోకలు, ప్రతి విషయాల్లో నీ కృప, నీ కంచి, నీ కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి యేసయ్య. నీకే స్తుతులు స్తోత్రాలైనా. గృహం లేని వారి గృహాన్ని దయచేయండి యేసయ్య. లోన్ల కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో లోన్లు సెలెక్ట్ అవ్వడానికి కూడా నీ కృపను దయచేవ తండ్రి. ఎవరైతే జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో నాన్న వారి క్వాలిఫికేషన్ తగ్గ జాబును దయచేయండి. అలాగే నాన్న తండ్రి ప్రభువ జాబ్ చేస్తున్న వారికి ప్రమోషన్లు దయచేయండి. అలాగే నాన్న వ్యవసాయం చేసుకున్న బిడ్డలకి రెక్కలకు మంచి ఆరోగ్యాన్ని దయచేసి వారి యొక్క కష్టార్జితాన్ని దీవించండి. చేపల చెరువులు, రైలు చేసుకున్న చెరువులు చేసుకున్న ప్రతి ఒక్క బిడ్డ చుట్టూ నీ కంచి కాపుదల నుంచి వారు చేయుచున్న రెక్కల కష్టార్జితాన్ని ఫలించి అభివృద్ధి చేయమని అడుగుచున్నాను తండ్రి. అలాగే నేను డ్రైవింగ్ నడుపుతున్న బిడ్డలకి నాన్న తండ్రి ప్రభు చేతి పని చేసుకున్న బిడ్డలకి, వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్క పని చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కష్టార్జితాన్ని దీవించి ప్రతి ఒక్క బిడ్డ పైన నీ ఆశీర్వాదం ఉంచమని అడుగుచున్నాను తండ్రి. నీకే స్తుతులు స్తోత్రాలే. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో పరిశుద్ధ వివాహాలు జరగడానికి సహాయం దయచేయండి. వివాహమైన వారికి గర్భఫలం దయచేయండి. గర్భంతో ఉన్న వారికి సులువైన కాన్పును దయచేయండి. నాయన బిడ్డలు ఇచ్చిన వారికి తల్లి బిడ్డలకు సంపూర్ణ ఆరోగ్యం దయచేయమని అడుగుచున్నాను తండ్రి యేసయ్యా. నీకే స్తుతులు స్తోత్రాలయ స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్ముడ, ప్రతి ఒక్కరి బిడ్డ పైన నీ కృప ఉంచి నీ కనికరం ఉంచండి. ఎవరు ఏ సమస్యతో, ఏ కలిమితో, ఏ బాధతో, ఏ బలహీనతో బాధపడుతున్నారో ప్రతి ఒక్క సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి, బలహీనతల నుంచి విడుదల దయచేసి నీ గొప్ప కార్యం జరిగించమని యేసుక్రీస్తు పుణ్యనామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.